తెలంగాణలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వైఎస్ఆర్ ముద్దుల తనయ ఏపీ సీఎం జగన్ చెల్లెలు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో తన పార్టీ వైఎస్ఆర్ టీపీని విలీనం చేయబోతున్నారు. ఈ మేరకు సూత్రప్రాయంగా అంగీకారం కుదిరింది అని అంటున్నారు. తొందరలోనే కాంగ్రెస్లో షర్మిల పార్టీ విలీనం కావటం ఖాయమని అంటున్నారు. తండ్రి బాటలోనే షర్మిల ప్రయాణం సాగిస్తుందా అనే చర్చ మొదలైంది. Welcome to Deeksha Media. నేను శాంతి. వైఎస్ఆర్ ఒకనాటి మిత్రుడు, ఆయన ఆత్మ అయిన కేవీపీ రామచంద్రరావు ఈ మొత్తం వ్యవహారం ఒక కొలిక్కి రావడానికి కీలకమైన పాత్ర పోషించారని టాక్ నడుస్తోంది. ఆయన మాట అంటే షర్మిలకు గౌరవం అని, ఆ గౌరవంతోనే ఆమె తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు అంగీకరించారని చర్చ సాగుతోంది. షర్మిల ఒంటరిగా తన పార్టీని రెండేళ్లుగా నడుపుకుంటూ వస్తోంది. షర్మిల పట్టుదలగా ఏకంగా మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల మేర పాదయాత్ర కూడా చేశారు. అయినా సరే పార్టీలో ఏమాత్రం ఎక్కడా కూడా ఆశించిన మేర ఊపు రాలేదు. కనీసం గట్టి లీడర్ ఒకరు కూడా ఆమె పార్టీలో చేరలేదు. కేసీఆర్తో ఒంటరి పోరు చేస్తూ వస్తున్న షర్మిలకు ఇప్పుడు ఎన్నికల వేళ పోటీ చేసి గెలవటం ఒంటరిగా చూస్తే క్లిష్టంగా మారిందని రాజకీయ పార్టీల వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఇదే సమయంలో షర్మిల పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసుకుంటే ఏపీలో కూడా తనకు ఎంతో కొంత వైఎస్ ఫ్యామిలీ మద్దతు ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు అన్నది కాంగ్రెస్ ప్లాన్ గాని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. షర్మిలను ఏపీ రాజకీయాల్లోనే ఉంచాలని ప్రయత్నం జరిగినా ఆమె నో చెప్పారని అంటున్నారు. షర్మిల ఖమ్మం జిల్లా పాలేరు నుంచి వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేస్తారని కాంగ్రెస్ అధినాయకత్వం అందుకు అంగీకరించిందని తెలుస్తోంది. షర్మిల కాంగ్రెస్ లో తన పార్టీని విలీనం చేయడం తెలంగాణ రాజకీయాల్లో అతి ముఖ్య పరిణామమని అంటున్నారు. అయితే కాంగ్రెస్ లో ఎన్నో గ్రూపులు, వర్గాలు ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ వ్యతిరేకులు కూడా ఉన్నారు. అటువంటి చోట ఆంధ్ర మూలాలు ఉన్న షర్మిల ఎలా సర్దుకుంటారు అన్నదే ప్రధాన చర్చగా మారింది. తాను తెలంగాణ కోడలిని అని షర్మిల చెప్తున్నా సీనియర్ల నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో తెలియడం లేదని కాంగ్రెస్లోనే కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. కేవీపీ రామచంద్రరావు మీద కూడా టీ కాంగ్రెస్ నేతలు గుస్సా అవుతున్న సందర్భాలున్నాయి. ఇదంతా ఒకెత్తైతే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి బీజేపీతో మైత్రి కొనసాగిస్తున్నారు. తనపై ఉన్న కేసులకు తండ్రి మాదిరి కేంద్రంపై విరుచుకుపడే అవకాశం లేకుండా చేసింది కాంగ్రెసే అని జగన్ ఇప్పటికీ గుస్సాగా ఉన్నారు. కానీ షర్మిల మాత్రం కాంగ్రెస్ కి జై కొడుతోంది. ఇప్పటికే అన్నా చెల్లెల మధ్య పూడ్చలేని గ్యాప్ ఏర్పడిందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక షర్మిల కాంగ్రెస్ పార్టీతో దోస్తీకి వెళితే జగన్ తో మరింత గ్యాప్ పెరిగిపోతుందని టాక్ వినిపిస్తుంది. మరి భవిష్యత్ రాజకీయాల్లో వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఎన్ని మలుపులు చోటు చేసుకుంటాయో వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.